అందరికి కూడా పార్వతిపురం జిల్లా జియ్యమ్మవలస మండలంలో వనజ అనే గ్రామంలో ఈరోజు మార్నింగ్ డిసీజ్ మేనక మధుసూదన్ రావు అని ఎస్సీ పైడి ఎస్సీ ఈయన మార్నింగ్ ఎనిమిదిన్నర ఆ టైంలో వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకా లెగలేదని చెప్పి చూస్తే ఇంట్లోకి బలవంతంగా ప్రవేశించి తలుపు పగలగొట్టి లోనికి వెళ్ళి చూసేపాటికి మేనక మధుసూదన్ రావు, ఆయన ఆయన భార్య సత్యవతి, అలాగే ఇద్దరు పిల్లలు మోజేష్, మేనక మోజేష్, అలాగే అయోస్ అనే వాళ్ళు మంచం మీద ఒక అన్కాన్షియస్ స్టేజ్లో ఉండగా వాళ్ళు గుర్తించి దాంట్లో కొన ఊపిరితో ఉన్నారని చెప్పి ఉద్దేశంతో
మాట్లాడదమ్మా.
చిన్నమేరంగి హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. దాంట్లో తీసుకొచ్చిన తర్వాత టెస్ట్ చేయగా ఇక్కడ Menaka Madhusudan Rao thirty five years, Menaka Satyavathi thirty years, అలాగే మోజేష్ అనే అతను బాబు చిన్న అబ్బాయి అతను ఒక three and half four years ఉంటే వాళ్ళు చనిపోయారు. అయోష అనే అమ్మాయి మాత్రం కొద్దిగా క్రిటికల్ కండిషన్స్లో ఉంది. ఆవిడని పార్వతీపురం ఫర్దర్ చికిత్స నిమిత్తం ఇక్కడ చిన్నమేరంగి హాస్పిటల్ నుంచి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇది మాకు ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ రాగానే మేము అక్కడికి సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళి విజిట్ చేయడం జరిగింది. ఇంకా కారణాలు, ఈ వీరి మరణానికి కారణాలు తెలియాల్సి ఉంది. ఇంకా ఇది పిఎం అయితే కానీ మనం చెప్పలేము. సస్పిషియస్గా అను ప్రస్తుతానికి మరణ కారణం ఏంటి తెలియదు కాబట్టి పిఎంకి మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంకేమైనా కావాలా మీకు?
సార్, మీరు అక్కడ స్పాట్కి వెళ్ళారు ఏమైనా?
పరిశీలించారు కదా దాని మీద ఏమన్నా?
అంటే సీన్ విజిట్ చేసాము. అది స్పాట్లో ఇంకా క్లూస్ టీమ్ కూడా వస్తున్నాము. ఇంకేదైనా అక్కడ ఆధారాలు ఉన్నాయని చెప్పి క్లూస్ టీమ్ ద్వారా కూడా మనం చేస్తున్నారు. అక్కడ ఇంకా ఉన్నారు. అది అయితే కానీ పూర్తి అయితే కానీ మనకి ఏ రకంగా జరిగింది అనేది ఇంకా తెలియదు. పిఎం ప్రైమరీగా అయితే అక్కడ ఎటువంటి ప్రస్తుతానికి మనకి ఇంకేమి ఆధారాలు లభించలేదు. క్లూస్ టీమ్ వచ్చింది, క్లూస్ టీమ్ వాళ్ళు చూస్తున్నారు. అది ఇక్కడ కూడా పిఎం జరిగిన తర్వాత పిఎంలో మనకి ఏ రకంగా మరణించారనేది మనకు తెలియవస్తుంది.
అక్కడ.